ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది రిలేటెడ్ టు కేస్ ఆఫ్ సెక్షువల్ అసాల్ట్ రిజిస్టర్డ్ ఇన్ కరీంనగర్ త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్ కేసు ఫ్యాక్ట్ ఏంటి అంటే మనకి సెవెంత్ సెప్టెంబర్ ఎర్లీ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది రిగార్డింగ్ కంప్లైంట్ ఆఫ్ అ సెక్షువల్ అసాల్ట్ ఇన్ అ ప్రైవేట్ హాస్పిటల్ ఇన్ కరీంనగర్ టౌన్ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎస్హెచ్ఓ త్రీ టౌన్ He visited the hospital and verified the facts and investigation law vaccina details will tell in this press uh, briefing. Okay, young lady victim was admitted in uh, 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 this private hospital on 6th September because of typhoid fever. Then 7th September early mornings between uh, 2 a.m. 3 a.m. Uh, one accused person who is working as a OT technician. అతను వచ్చారు అతను షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత ఈ యూజ్డ్ సెడిటివ్ ఇంజెక్షన్ టు మేక్ ద విక్టిం అన్కాన్షియస్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత హలో విక్టిమ్ కి సెడేట్ చేసిన తర్వాత షీ వాజ్ ఇన్ అన్కాన్షియస్ మూడ్ అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత హీ రిలేటివ్స్ ఆఫ్ ద విక్టిమ్ రిగార్డింగ్ సమ్ మెడికల్ ప్రాబ్లం కానీ కి తెలిసింది దట్ సంథింగ్ బ్యాడ్ హెస్ హ్యాపెన్ షీ ద దైమ్ ఇంజెక్షన్ వాజ్ అడ్మినిస్టర్ టు హర్ ఆ తర్వాత ఆమెకి ఎంత గుర్తు లేదు కానీ అంత ఫీల్ అయింది మనకి కంప్లైంట్ వచ్చింది ఆన్ వెరిఫికేషన్ వే హాఫ్ కలెక్టెడ్ ఎవిడెన్స్ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న అక్యూజ్డ్ హిస్ నేమ్ ఇస్ పెడి దక్షిణమూర్తి ఈస్ రెసిడెంట్ ఆఫ్ మహారాష్ట్ర గఢ్చిరోలి డిస్టిక్ సిరోంచా మండల్ ఇట్స్ బార్డరింగ్ మన భూపాలపల్లి డిస్టిక్ బార్డరింగ్ ఉంటాయి ఇక్కడ కరీంనగర్ లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు దీంట్లో ఇక్కడ కరీంనగర్ లో వచ్చిన తర్వాత హీ వర్క్ వార్డ్ బాయ్ ఇన్ ఆర్చిడ్ హాస్పిటల్ దెన్ జాయిన్ హరిణి హాస్పిటల్ యాజ్ మేల్ స్టాఫ్ నర్స్ ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు హీ వాస్ డిస్మిస్ ఫ్రామ్ హిస్ జాబ్ బికాస్ హీ కేమ్ డ్యూటీ ఆఫ్టర్ కన్స్యూమింగ్ అల్కహాల్ త్రాగి కన్జూషన్ లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు దీని రిటర్న్ టు హిస్ హోమ్ టౌన్ మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు దిస్ అక్యూజ్డ్ దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది అతను మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది సో హీ అడిక్టెడ్ టు వాచింగ్ పాన్ దెన్ అఫెన్స్ చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్ కి వెళ్ళి ఆల్కహాల్ బిర్ర తాగారు డ్రంక్ అండ్ కండిషన్లో ఉంటే హీ కేమ్ టు డ్యూటీ ఆ డ్యూటీలో దెన్ హీ యూస్ సెడేటివ్ ఇంజెక్షన్ టు మేక్ ద విక్టిమ్ అన్కాన్షియస్ అండ్ కమిటెడ్ సెక్సువల్ అసాల్ట్ ఆన్ హర్ ఇప్పుడు కేసు రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ లో మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది సిసిటీవీ ఎవిడెన్స్ లో అక్యూజ్ కి ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది దీంట్లో ఈజీగా కనపడుతుంది టూ ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేస్తారు వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి హీ హిట్ సీన్ ఆఫ్ క్రైమ్ కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది సో దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది ప్లస్ కండిషన్ మనకి ఆ వైన్ షాప్ లో త్రాగిన అల్కహాల్ డీటెయిల్స్ ఫోన్ పేతో తీసిన ట్రాన్సాక్షన్ అన్ని ఎవిడెన్స్ దొరికింది దాని ఫోన్ లో ఉన్న బ్యాటరీ బెటరీ ఆల్సో ఇంపార్టెంట్ ఎవిడెన్స్ ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఆఫెన్స్ చేశారా లేదా అది ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్ ఇంటేషన్ అండ్ కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంటాయి దీంట్లో ఎనీ నెగ్లిజెన్స్ బై హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఆ యాంగిల్ లో కూడా మేము చూస్తున్నాము కలెక్టర్ మేడం అండ్ నేను నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను అక్కడ ఉన్న స్టాఫ్ తో కూడా మాట్లాడాము అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడంకి దాని డిపెండింగ్ ఆన్ రిపోర్ట్ అండ్ ఇన్స్పెక్షన్ డన్ బై డిఎంహెచ్ ఆల్సో అవును అందరికి తెలుసు మెడికల్ హబ్ ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి మోర్ దెన్ రిజిస్టర్ హాస్పిటల్స్ ఉన్నాయి దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం ఇట్స్ ఎందుకు అంటే విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం ఓన్లీ ఇక్కడ జనాలు వస్తారు ఇన్ టైమ్స్ ఆఫ్ మెడికల్ నీడ్ కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్ లో లాగా ప్లేస్ లో ఇట్లా జరిగితే ఈ టైప్ ఆఫ్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మిషన్ మీద ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాబ్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము నెక్స్ట్ వీక్ ఇట్ విల్ డన్ విత్ ఆల్ ద మెయిన్ హాస్పిటల్ ఇన్ఛార్జెస్ అండ్ డిస్టిక్ ఆఫీషియల్స్ బై డిస్టిక్ మేడం రిక్వెస్టెడ్ కండక్ట్ దిస్ మీటింగ్ దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి అండ్ వాట్ స్టెప్స్ టు బి టు ప్రివెంట్ దిస్ అండ్ విత్ దిస్ ఐ వాంట్ టు ఎంఫసైజ్ ఆన్ వన్ మోర్ థింగ్ అక్యూజ్డ్ బిహేవియర్ నైస్ ఈ అక్యూజ్డ్ ఇట్లా ఎందుకు చేశారు క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి బట్ అడిక్షన్ టు బ్యాడ్ హ్యాబిట్ వల్ల ఇట్లా జరిగింది నేను పర్సనల్ గా ఇంటారుగేట్ చేశాను సో ఐ గోట్ టు నో దాట్ హీ ఇస్ అడిక్టెడ్ టు అల్హాల్ ఫస్ట్ హెవీ అడిక్షన్ టు అల్కోహాల్ సెకండ్ అడిక్షన్ టు పాన్ దీనివల్ల హీ డెవలప్ దిస్ సెక్షువల్ లస్ట్ అండ్ ల్కోహాల్ వల్ల హీ దీన్ ఇష్యూ వల్ల అండ్ ప్లస్ హీ వాస్ ఇన్ దాట్ పొజిషన్ దట్ యాజ్ అ ఓటీ టెక్నీషియన్ హీ డస్ నాట్ హ్యావ్ అక్కడ ఇమిడియట్ సూపర్విజన్ సో అండ్ నైట్ టైంలో అక్కడ అక్కడ లేదు హీ హాజ్ నాలెడ్జ్ ఆఫ్ సెడిటివ్ ఇంజెక్షన్ ఆల్సో ఆ నాలెడ్జ్ వల్ల అండ్ ఆ సిచ్యుయేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది అండ్ మెయిన్లీస్ అడిక్టిడ్ బ్యాడ్ హ్యాబిట్స్ దీంట్లో ముఖ్యంగా ఐ వాంట్ త్రూ దిస్ మీడియా ప్లాట్ఫామ్ ఐ వానోగ్రాఫిక్ జరల్ ఫర్ అడల్ట్స్ వాచింగ్ కానీ చైల్డ్ పోర్నోగ్రాఫీ ఇస్ ఇలీగల్ సో చైల్డ్ పోర్నోగ్రాఫీ రిలేటెడ్ మనకి స్ట్రిక్ సెక్షన్ ఉన్నాయి సెక్షన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్ ఏ బి అండ్ సెక్షన్ ఫిఫ్టీన్ ఆఫ్ పాక్సో యాక్ట్ మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రాఫీ వాచ్ చేస్తే స్పెషలీ చైల్డ్ పోర్నోగ్రఫీ వి డిటెక్ట్ సచ్ కేసెస్ ఇప్పటిరకు కరీంనగర్ లో మోర్ దెన్ థర్టీ కేసెస్ అయింది ఈ ఇయర్ లో అండ్ వీ హేకన్ స్ట్రాంగ్ యాక్షన్ అగేన్స్ట్ దోస్ హు వాచ్ చైల్డ్ పోర్నోగ్రాఫీ సెక్షన్ ఫిఫ్టీన్ పాక్సో యాక్ట్ కింద తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు ఎవరైనా ఇట్లా అఫెన్స్ చేస్తే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రాఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూజ్ చేస్తే వాచ్ చేస్తే ట్రాన్స్మిట్ చేస్తే అది పీమినల్ సో దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ వీఆర్ టేకింగ్ అండ్ జనరల్ అడ్వైస్ ఏంటి అంటే విత్ అడిక్షన్ ఆఫ్ దీస్ బ్యాడ్ హ్యాబిట్స్ ఇట్ ఈస్ హ్యాపనింగ్ అతను ఒకటే ఉంటున్నారు ఇక్కడ పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు దీనివల్ల కూడా అంత జరిగింది సో దీస్ ఆర్ సర్టెన్ థింగ్స్ వీ నీడ్ టు లెర్న్ ఫ్రమ్ దిస్ కేస్ అండ్ మెయిన్ థింగ్ ఇస్ ఎనీ కైండ్ ఆఫ్ సెక్యూరిటీ ల్యాబ్స్ ఇన్ హాస్పిటల్ అండ్ హాస్పిటల్ బై హాస్పిటల్ అడ్మిషన్ దీని మీద మనది ఇలా ఉంది అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి ఇంప్రూవ్ చేయడానికి వీఆర్ వర్కింగ్ విత్ సమ్ సెక్యూరిటీ ప్లాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మొన్న మొన్న చెల్మెడి ఆనందరావులో కూడా ఒక ఒక బుర్క్ వేసుకొని ఒక బాత్రూంలోకి వెళ్ళింది సార్ ఠీక్ ప్లీజ్ ఈ కేస్ రిలేటెడ్ మీరు క్వశ్చన్స్ అడగండి కేస్ అయిపోయిన తర్వాత ఐ ఆన్సర్ దాట్ క్వశ్చన్ అభి క్రిమినల్ నెగ్లిజెన్స్ గా ఎవిడెన్స్ మన దగ్గర దొరకలేదు ఇంకా అక్యూజ్ కి పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ఎవిడెన్స్ మనకి దొరికితే క్రిమినల్ నెగ్లిజెన్స్ ప్రూవ్ అయితే విల్ ఇన్వాల్వ్ హాస్పిటల్ అడ్మిషన్ ఆల్సో కానీ సివిల్ నెగ్లిజెన్స్ ఉండవచ్చు దీనికోసం ఐ రిక్వెస్టెడ్ కలెక్టర్ మ్యామ్ టు గెట్ ఇట్ ఇన్స్పెక్టర్ త్రూ డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్స్ దీంట్లో ఐ థింక్ షో నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది ఎమ్ నాట్ షోర్ సో క్రిమినల్ నెగ్లిజెన్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఇంప్రూవ్ చేస్తాము బట్ ఎనీ అఫెన్స్ డన్ బై ఎనీ ఆఫ్ ద స్టాఫ్ డస్ నాట్ లీడ్ టు అఫెన్స్ బీంగ్ డన్ బై ద ఓనర్ ఆర్ ద మెయిన్ డాక్టర్ వీ కెన్ నాట్ ఇట్ లా డస్ నాట్ వర్క్ లైక్ దాట్ మీడియా ఛానల్ ఉంటే ఇఫ్ ఎనీ స్టాఫ్ రిపోర్టర్ డస్ ఎనీస్ ఫర్దర్ ఎవిడెన్స్ హాస్పిటల్ నేమ్ జనరలీయా इंजेक्शन वॉज एज पर इन्वेस्टिगेशन इंजेक्शन वॉज ऑलरेडी अवेलेबल सॉरी इंजेक्शन मेडिकल शॉप लवेलेबल लेट इज प्रिस्क्रिप्शन इंजेक्शन सो इट इज अवेलेबल फॉर जनरली कंट्रोलिंग पेशेंट हू बीकम आउट ऑफ कंट्रोल टू मेक टूट इट्सिव అది వెరిఫై చేస్తున్నాం అది వెరిఫై చేస్తున్నాం ఈ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాము అక్కడ ఉన్న స్టాఫ్ కి ఎట్లా రిక్రూట్మెంట్ జరిగింది ఆల్ డీటెయిల్స్ వేర్ కలెక్టింగ్ అండ్ ఫ్రమ్ డిఎంహెచ్ఓ ఆఫీసర్స్ తరపు నుంచి కూడా అది డాక్యుమెంట్ కలెక్షన్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది ఇప్పటి వరకు నాట్ గాట్ ఎనీ ఎవిడెన్స్ బట్ వీఆర్ వెరిఫైంగ్ ఇన్ దాట్ యాంగిల్ ఆల్సో సార్ ఎర్లియర్ హాస్పిటల్ నేమ్స్ ఆర్ మెన్షన్ ఇన్ ద ప్రెస్ నోట్ वह बतल पाम पन्हींवरा आमर्डरेया के रेना ही जाकूटिय। कि अजीजा उपल्देशे, और बेर दो सिरकरताना रेना अथिमनोंAmने are इतक्राइटाटना से ल 돼र चाँबरा लाटमार सूट रिमक्राइटा। बतल बार बार शार आतकरते ह archa twentyoth डिटेल्स रिवील कर सकते विक्टिम का नहीं ठीक है इसमें इतना इतना बड़ा क्वेश्चन नहीं है इतना बड़ा इंफॉर्मेशन नहीं है जो किसी को पता नहीं है लीगल इम्प्लीकेशन है इसके लिए मैं डायरेक्ट प्रेस मीडिया में नहीं बोल रहा हूँ नहीं ले दो इट इज नॉट बीन वेरीफाइड इंफॉर्मेशन ఇక్కడ ఎట్ టు బి వెరిఫైడ్ విల్ వెరిఫై దిస్ వీ హెవ్ నాట్ గాన్ టు దిస్ కేస్ కరెంట్లీ విల్ వెరిఫై అవర్ కరెంట్ ఫోకస్ ఇస్ కరెంట్లీ ఆన్ దిస్ ఎవిడెన్స్ కలెక్షన్ రిలేటెడ్ టు దిస్ కేస్ పోలీస్ ఇంకా మనకి ఇంటర్డక్షన్ టైం కరెక్ట్ టైం సరిగ్గా దొరకలేదు పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ప్రీవియస్ కేసెస్ ఆఫెన్సెస్ ఏమేమి చేశారు దీని మీద మనకి ఇంటర్వ్యూషన్ మీద ఫోకస్ ఉంటుంది డిపెండ్స్ ఇప్పుడు అది సివిల్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా లేదా దీనికి ఇన్స్పెక్షన్ నడుస్తుంది సో కాజ్ నోటీస్ థింక్ ఇవ్వడం జరిగింది వాళ్ళ రిప్లై ప్రకారం అండ్ ఇంకా ఇన్స్పెక్షన్ లో మన ఇన్వెస్టిగేషన్ లో ఎవిడెన్స్ లో ఇంకా ఏమేమి దొరికితే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం నేను చలిమడా కాలేజ్ గురించి ఎవరైనా అడగారు చలి కాలేజ్ కేస్ కేసు రిలేటెడ్ టు ప్రాపర్టీ ఆఫెన్స్ కేస్ ఆ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసులో ద అక్యూస్డ్ వర్ సఫరింగ్ ఫ్రమ్ ఫైనాన్షియల్ దీని దీనివల్ల దే ప్లాంట్ దీంట్లో ఒక లేడీ ఒక జెంట్స్ ఉన్నారు అండ్ దే ప్లాన్ టు స్నాచ్ జ్యువెలరీ ఫ్రమ్ ద ఆన్ కమింగ్ పేషెంట్స్ దేయర్ అక్యూజ్ హర్ సెల్ఫ్ వాజ్ అ పేషెంట్ ఇన్ దాట్ హాస్పిటల్ ఇంతకుముందు అక్కడ విజిట్ చేసినప్పుడు ఆమె చూసారు ఇక్కడ చాలా పేషెంట్ వస్తారు విత్ ఆల్ దిస్ గోల్డ్ డియరింగ్ గోల్డ్ చైన్ సో విత్ ఆ ఉద్దేశంతో అక్కడ వెళ్ళి చైన్ స్నాచ్ చేసి దే ప్లాన్ టు సెల్ దట్ చైన్ సో దట్ దే కెన్ సాల్వ్ ది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానీ దీంట్లో మిడల్ ఏం వచ్చిందంటే దే హవ్ యూజ్డ్ స్ప్రే ఆర్ సమ్థింగ్ ఒక స్ప్రే బాటిల్ మనకి దొరికింది కానీ ఆ స్ప్రే బాటిల్ ఇస్ రిలేటెడ్ టు గెట్టింగ్ ఈజీ స్లీప్ దీంట్లో బర్నింగ్ సెన్సేషన్ రాదు బట్ స్టిల్ దీ లోపల ఏ కెమికల్ ఉంది అది వెరిఫై చేయడానికి వీ హెండ్ టు ఎఫ్ఎస్ఎల్ విక్టీమ్తో కూడా నేను పర్సనల్గా మాట్లాడాను విక్టిమ్ వర్జన్ ఏంటి అంటే స్ప్రే చేసినప్పుడు చూడలేదు కానీ షీ ఫెల్ట్ బర్నింగ్ సెన్సేషన్ అండ్ అక్యూజ్డ్ వన్ మేల్ అక్యూజ్డ్ హీ యూస్డ్ హిస్